పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార తీస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇది సంస్కారం కాకపో ఇది సభ కరెక్ట్ కాకపోయినా చెప్తున్నాను ఇది. ఎందుకంటే మేము చాలా దెబ్బలు తిని వచ్చాం కాబట్టి మళ్ళీ ప్రజల్లో భయాందోళన చేద్దామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏ మాత్రం ఉపేక్షించం. అధికారులకు కూడా మేము అదే మేము అప్పీల్ చేస్తున్నాం, మీరు దయచేసి any anti constitutional, any anti government, please kindly take care and make sure you implement the law. Make sure it should be within the legal framework. చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది I want to give you confidence, I want to empower you. ఎందుకంటే మేమందరం ఇంక సహించడానికి సిద్ధంగా లేవు ఇక్కడ. ఈ కూటమి ప్రభుత్వం పదిహేను తక్కువలో తక్కువ మేము మాట్లాడుకుంది పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి. ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, వికసిత్ భారత్లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, ఎవరు కూడా లేము. అలాగే.